Hi guys, ఈరోజు డేట్ వచ్చి జనవరి 11, 2025. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం 2 o'clock అయింది. సో ఇంటికాడ అయితే pindi vantalu చేస్తున్నారు, అవి కూడా జంతికలు. జంతికలే కదమ్మా, జంతికలు ఎలా తయారు చేస్తారో ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. సో కొత్త వారు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వీడియోని లైక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి, డైలీ వీడియోస్ అయితే వస్తాయి. సో ఇక ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. పిండి అయితే ఇది. ఈ పిండిలో ఏమేమి మిక్స్ చేస్తారమ్మమ్మ?
పిండిలోన శనగపప్పు, పచ్చిశనగపప్పు, బియ్యం, పొడి బియ్యం నా కలిపేసి పెట్టి ఆడిస్తారు, మిర్చి పడతారు, అదే నీళ్ళు ఆడిస్తారు.
ఆడిచ్చిన తర్వాత
ఆడించిన తర్వాత ఆవును కోడిగుడ్లు రెండు సగం కొట్టి అందులో వేస్తారు.
కోడిగుడ్లు కూడా వేస్తారా? ఏ కోడిగుడ్డు ఎందుకు వేసుకోవాలి?
స్టేట్ బాగుంటుందా, గుల్ల వస్తుంది.
ఓకే, అంతేనా?
అప్పుడు వేడి నీళ్ళు కాసి అందులో పోసి పిండి బాగా కలుపుకోవాలి. ఉప్పు ఆ 7 నెలల్లో ఉప్పు వేయాలి. అవి నీళ్ళు మరిగాక ఆ నీళ్ళు పిండిలో పోసి కాలితే ఎర్రగిరిటి పెట్టి చక్కగా తిప్పి అది పలచవద్దమ్మా, తిప్పి అప్పుడు పిసుక్కోవాలి. పిసుక్కుని ముద్దలాగా పిసుక్కుని అవి జంతికలు గిద్దలో పెట్టి అలా నొక్కుకొని.
ఇది ఇక నుంచి ఈ గిద్దలో పెట్టి పిండి మరి చీపిచ్చేటప్పుడు వేసేస్తావే. ఎలా పిండుకోవాలా? మనకి ఇష్టం వచ్చిన డిజైన్లు అయితే ఇలా చేసుకోవచ్చు. సో వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి.
పిండి పిల్లని తీవే చాలు, పిండి పిల్లని తీవే, తీసేయక పిండి తీసేయి తీసేయి, జంతిక అవదు.
సో ఇక ఇదైతే కట్టెల పొయ్యి మీద అయితే వండుతున్నారు. ఇది పొయ్యి మీద వండుకోవాలి పప్పులో, గ్యాస్ మీద వండితే గ్యాస్ అయిపోద్ది. పొయ్యి మీద వండితే టేస్ట్ కూడా ఉంటాయి. ఇవైతే బాగా ఉడుకుతున్నాయి. ఆయిల్ కూడా ఈ వీడియో అయ్యాక ఫోన్ లిఫ్ట్ చేస్తాను. సో ఇది ఇలా మరుగుతూ ఉంటాయి. మరిగే నూనెలో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక అలా అయితే రెడీ అయినాయి.
ఎంత టైం పడుద్ది కేజీ పిండికి?
గిద్దలు బాగా చేసుకొని నేను పెడతాను పిండి.
అది అలాగ వేసుకోవాలి, గిద్దలు వేసి దాంట్లో అయితే వేయాలి. సో ఇలా కట్టెల పొయ్యి మీద వండితే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటాయి. సో ఈ గోదావరి జిల్లాలోనే స్పెషల్, బట్ ఇటు సైడ్ అయితే తక్కువ మంది చేసుకుంటారు. కానీ గోదావరి జిల్లాల సైడ్ అయితే సంక్రాంతి అంటే ఎక్కువ పప్పులే వండుకుంటారు. ఇదైతే జంతికల ప్రాసెస్.
ఎక్కువ కాకుండా ఎట్లా?
మిట్ట మధ్యాహ్నం 2:30 అవుతుంది ఇప్పుడైతే టైం. సో ఈ తయారైపోయిన జంతికలు. సో చూసారు కదా, అలా పొయ్యి మీద అయితే కట్టెల పొయ్యి మీద అయితే చేసుకోవాలి. ప్రాసెస్ అయితే ఈజీగానే ఉంటుంది, మీకు అర్థమైంది అనిపిస్తుంది నాకైతే. సో చూడండి, ఆయిల్ కూడా మొన్న మార్కెట్ నుంచి తెచ్చిందే చూసే ఉంటారు. సో ఆయిల్ డబ్బా కూడా ఇది మొన్న మార్కెట్ నుంచి తెచ్చింది కదా, సన్ఫ్లవర్ ఆయిల్, ఫ్రెష్ ఆయిల్ ఇది. ఎన్ని లీటర్లు వేసా దీంట్లో?
3.
3 లీటర్ల నూనె అయితే వేసింది. సో అటు పక్కనే ఇది ఇలాంటి పుల్లలు ఉన్నాయి కదా, అవి అలా బొగ్గులు అయితే తయారైనాయి. బాగా మనకి ఆరెంజ్ కలర్ వచ్చేదాకా అయితే వేపుకోవాలి వీటిని. చూడండి నూనెలో ఎలా పొంగుతుందో చూడండి. ఈ సంక్రాంతికి మీరేం పప్పులో వండుతున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ప్రస్తుతానికైతే జంతికలు చేస్తున్నారు, ఇంకా తర్వాత ఏమన్నా చేస్తే దాన్ని కూడా వీడియో చేస్తాం. కటికెండలు ఎలా మండుతుందో చూసారా? కింద మంటెట్టి పైన పప్పులు వండుకోవాలి.
కోత వచ్చి పడ్డా లేకలేండి.
కోతి వచ్చిందండి.
అలాగే కాక తీసాడే బెటర్.
అలాగే. సో దాదాపు గంట నుంచి అయితే పని చేస్తున్నారు. ఇక ఆఖరికి ఇలాగా జంతికలు ఇలా తయారైపోయినాయి. సో మంచి tasty గా, అందంగా, రుచికరంగా అయితే ఉన్నాయి జంతికలు.
సో కొంతమంది వీటిని మురుగులు అంటారు అనుకుంటా, మా సైడ్ వచ్చేసరికి జంతికలు అంటారు వీటిని. సో ఇలాంటి ఐరన్ పుల్లతో అయితే తీయాలి. సో ఇదైతే అట్ల పెనం లాంటిది. అది టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. నిజంగా మా అమ్మమ్మ చెప్పినట్టు crispy గా అయితే ఉన్నాయి, కరకరలాడుతున్నాయి, బాగున్నాయి. ఇక నుంచి టీవీ చూస్తున్నప్పుడు అయితే తింటూ ఉండొచ్చు. కాకపోతే పప్పులు ఎక్కువ తినను నేను, నాకు చిరాకు. కానీ జంతికలు అయితే తినొచ్చు. అరిసెలు అయితే ఇష్టం ఉండదు నాకైతే. మా అమ్మమ్మ చెప్పిన ప్రాసెస్లో ఉంటే మంచి crispy గా ఉన్నాయి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఆ పక్క ఏమో మాడిపోతుంది, ఇటు పక్క ఏమో తింటా కూర్చున్నాను. వచ్చాక దెబ్బలెట్టేద్ది, చూపిస్తుంది ఎలా ఉందో. ఈ పుల్లతో అయితే తిప్పాలి, మాడిపోతున్నట్టుంది.
అది తీసేయచ్చు.
ఇటు పక్క ఉడకాలి. ఇదేమో రెడీ అయిపోయింది. పుల్లలు అయితే అయ్యి పెట్టు.
అమ్మ మీద వేసే ముందు ఇది వేసి వేస్తా ఉంటుంది.
ఏ
నాకు మళ్ళీ
సో వీటిని మీరు ప్రతి వీడియోలో చూడొచ్చు. ఈ గత జన్మలో మా తాతలు ముత్తాతలు అనుకుంటే ఇలా తర్పణాల కింద ఇలాంటి జంతికలు ఆడుతూ ఉంటాయి, ఇక్కడ తింటాకు వస్తూ ఉంటాయి. అంతేనా అంతే కదా. సో గోడ మీద ఎట్టా కదా, అది ఎంత డౌట్గా చూస్తుంది ఈరోజు పాపం. డైలీ తింటుంది, ఈరోజు అయితే టెస్ట్ చేస్తుంది ఏంటో, అది జంతికలు తినొచ్చా తినకూడదని. ఎలాగోలాగనే వచ్చి కన్నీ కలిసి తినేస్తాయి.
ఇక పుల్ల మొక్క చేసేలాగా ఆ పుల్ల.
నా వల్ల కాదు పుల్ల మొక్క చేసేవాట.
తోటి కాకులను పిలుస్తున్నాయి. అది ఒక్కతే తినలేదేమో, టెస్ట్ చేస్తుంది. ఇది ఏదన్నా కలిపాడేమో అనుకుంటుందేమో, అందుకే ఆ దగ్గర వరకు వెళ్ళొచ్చి తినొచ్చా తినొచ్చా అంటుంది. అన్నం అయితే తినేసినాయి, అన్నం పెట్టాను తినేసినాయి. ఈ జంతిక ముక్కలు తింటా అదిగో ఏంటి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడని 4-5 సార్లు తిరుగుతుంది. ఇది తింటే కానీ లేట్ ఆడద్ది, అదైతే చూపించలేను. ఎలాగైతేనే సాధించింది. ఆ మూడు కాకులను అయితే ఇది తీసుకొచ్చింది ఇప్పుడు. సో ఇది తిందామా వద్దా తిందామా వద్దా అని ఆలోచించింది. మరి ఇప్పుడు ఏం జరిగిద్దో చూద్దాం. యాక్చువల్గా తినాలి కానీ ఆలోచించుకుంటున్నా ఏంటో. అన్నం అయితే పాటి తినేసేయి, అవి ఏం ముక్కలు అనుకుంటుంది అనుకుంటా. ఒక కాకి చూసింది వెళ్ళింది, ఇంకోటి టెస్ట్ చేస్తుంది, పట్టుకొని వెళ్తున్నాయి, ఒక్కోటి ఒక్కోటి పట్టుకొని వెళ్తున్నాయి. మూడు ఇది ఎక్కడే సత్తాయి మళ్ళీ. ఇదిగో అదిగో ఇక్కడే ఉంటాయి, ఏమి అన్నట్టు నాటకాలు వేస్తూ ఉంటాయి. అదిగో గోడ మీదకి వస్తాయి, తింటాయి, వెళ్తాయి. నేనే అలవాటు చేసేయాలండి, ఎందుకంటే మనుషులు నమ్మటం కన్నా ఇది ఇలాంటి కాకులు నమ్ముకుంటే బెటర్. కలకాలం హంసలా బతకటం కన్నా కాకిలాగా చాలా కాలం బతకటం బెటర్ నా దృష్టిలో. మంచి కాకులు ఇవి, పొద్దున్నే లేపితే మనల్ని. తిను, ఒకటి ఇచ్చుకెళ్ళాగా తినమ్మా, తిను, బాగా తిను. సో అది ప్రాసెస్ అయితే. వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి డైలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.